హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసిన తర్వాత రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొన్ని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేది మనకి four months five months brother, four months five months పిల్లలు అనేది మనకి మొత్తం టోటల్ మనకి యాభై పొట్టేళ్ళు అయితే అమ్మకానికి ఉన్నాయి. మొత్తం మనకి నాలుగు ఐదు నెలల పొట్టేలు పిల్లలు అనేది మనకి యాభై పొట్టేలు పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అనేది ఎత్తుకుంటే మనకి అన్న వాళ్ళు అనేది వీడియో పంపించారు. అన్న వాళ్ళు ఈ లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పదహారు పద్దెనిమిది కిలోలు బ్రదర్, పదహారు పద్దెనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయని మన బ్రదర్ అని చెప్పున్నాడు. ఇక్కడ మనకి జత ప్రైజ్ అనేది పదిహేడు వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అనేది ఉంది. ఇది అడ్రస్ అయితే అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ డిస్టిక్ దగ్గరలో ఉన్నాయి బ్రదర్. ఇది వచ్చేసి మనకి అనంతపూర్ డిస్టిక్ ఎస్కే యూనివర్సిటీ దగ్గరలో అయితే మనకి ఈ పొట్టేళ్ళు అనేది అమ్మకానికి ఉన్నాయి. మొత్తం టోటల్ యాభై నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేలు పిల్లలు యాభై పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి పదిహేడు వేల ఐదు వందలు ఫైనల్ రేట్ కాదన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్నవాళ్ళ నెంబర్ అనేది ఉంటుంది. అన్నవాళ్ళ నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్కి అయితే ఆ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళి లైవ్ లేకి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొనుక్కొని బెటర్. ఎందుకంటే వీడియోలో చూసేదానికంటే లైవ్లో చూసి మీరు కొనుక్కోవడం బెస్ట్. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరం చేసుకోవద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ప్రతిదీ వీడియోలో చెప్పకూడదు, కొన్ని కొన్ని చెప్పకూడదు అనేది మీరు కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే వీడియోలో చూసేదానికి లైవ్లో చూసేదానికి ఖచ్చితంగా తేడా అయితే ఉంటుంది వేరే. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఫోన్లో ఎట్టి పరిస్థితుల్లో అడ్వాన్స్లు అయితే వేసుకోవద్దు. ఎందుకు చెప్తున్నారో అది కూడా మీరు అర్థం చేసుకోండి. అన్ని విషయాలు మనం వీడియోలో చెప్పకూడదు. కట్టలు అయితే చాలా బాగున్నాయి బ్రదర్. నేనైతే లైవ్ లేక పోలేదు, అన్న వాళ్ళే వీడియో పెట్టారు. పిల్లలు అయితే బాగున్నాయి, పెద్ద సైజు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి మనకి. మొత్తం ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ప్రతి పిల్ల కొమ్ము వచ్చిందని చెప్పున్నారు అన్నవాళ్ళు. అన్న వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా. ఇవే కాకుండా మన విలేజ్ల్లో మా రాపూరు కలువాయి మండలం చుట్టుపక్కల పల్లెల్లో కూడా రెండు మూడు బ్యాచ్లు ఉన్నాయి. అవి కూడా వీడియో పెడతాను. వంద పొట్టేళ్ళు ఒకటి, యాభై పొట్టేళ్ళు ఒకటి, డెబ్బై ఎనిమిది పొట్టేళ్ళు ఉన్నాయి. కావాలనుకున్న కాల్ చేశారంటే నేను ఫోన్లో అనేది మాట్లాడదాం. గొర్రెలు మేకలు కావాలన్నా కాల్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.